మరణ సదృశ్యమైన కష్టాలు, భౌతిక సుఖాల వెంట పరిగెత్తడం, అత్యంత భయానికి లోను కావడం, ఇలాంటివన్నీ వాస్తు దోషాల వల్ల ఏర్పడతాయా అంటే వివస్వత్ అనేటువంటి పదంలో వాస్తు దోషాలు ఉన్నట్టయితే ఒక వ్యక్తి మృత్యుతుల్య కష్ట, మరణ సదృశ్యమైనటువంటి కష్టాలు, తృష్ణాకే పీచే బాగ్న అంటే కోరికల వెనకాల పరిగెత్తడం, భై మహాభై, అత్యంత భయానకమైన పరిస్థితులు. ఈ మూడు మాటలు వాస్తుశాస్త్ర గ్రంథాల్లో చెప్పడం జరిగింది. ఒక ఇంట్లో వివస్వత్ ప్రాంతం ఎక్కడుంటుంది? ఏకాశీతి పదవాస్తు పద్ధతిలో గృహ నిర్మాణం చేయాలని వాస్తుశాస్త్ర గ్రంథాలు స్పష్టంగా చెప్తున్నాయి. ఏకాశీతి పదవాస్తు అంటే నిలువుగా 10 నిలువు గీతలు, 10 అడ్డు గీతలు గీస్తే 9 బై 9 అంటే 81 భాగాలుగా ఏర్పడుతుంది. ఈ 81 భాగాలనే ఏకాశీతి పదవాస్తు. 81 భాగాలుగా ఒక ఇంటిని విభజించి వాస్తు నియమాల ప్రకారం ఇంటిని ప్లాన్ చేసే పద్ధతిని ఏకాశీతి పదవాస్తు పద్ధతి అంటారు. ఇందులో ఒక్కొక్క భాగాన్ని 81 భాగాల్లో ఒక్కొక్క భాగాన్ని ఒక పదం అంటారు. ఈ పదాలలో మనం 81 భాగాలలో సెంటర్లో ఉన్నటువంటి ఈ 9 పదాలను, ఈ 9 పదాలతో కూడి ఉన్నటువంటి ప్రాంతాన్ని బ్రహ్మస్థానం అని చెప్పారు. మనం ఇంటిని ఏకాశీతి పదవాస్తులో క్యాలిక్యులేషన్ చేసేటప్పుడు విధి విన్యాసం అంటే 4 వీధులుగా మనం ఎంచుకున్న స్థలాన్ని ఏ స్థలంలో అయితే మనము నక్షత్రాన్ని లెక్కగట్టి పొడవు వెడల్పులను నిర్ధారించుకుంటామో ఆ ప్రాంతాన్ని 9 బై 9 పద్ధతిలో విభజించిన తర్వాత విధి విన్యాసంలో బయట ఉన్నటువంటి వీధిని పైశాచ విధి అని, ఆ తర్వాత మనుష్య విధి, దేవ విధి, ఆ తర్వాత బ్రహ్మ విధి అని 4 వీధులుగా విధి విన్యాసాన్ని నిర్ణయించిన తర్వాత బ్రహ్మస్థానానికి పైశాచ విధికి మధ్యగా దక్షిణంలో ఉండేటువంటి ఈ ప్రాంతాన్ని వివస్వాన్ ప్రాంతం అంటారు. ఇది మొత్తం 6 పదాలుగా ఉంటుంది.
వివస్వాన్ ప్రాంతం 1 2 3 4 5 6 6 పదాలతో కూడి ఉన్నటువంటి వివస్వాన్ ప్రాంతం అత్యంత ముఖ్యమైనది. ప్లానింగ్లో ఇక్కడ దోషం జరిగితే, వివస్వత్ ప్రాంతంలో దోషం జరిగితే, వివస్వాన్ ప్రాంతంలో దోషం జరిగితే ఆ ఇంట్లో మృత్యుతుల్య కష్టం, మరణ సదృశ్యమైన కష్టాలు, తృష్ణకే పీచే బాగ్న, కోరికల వెనకాల పరిగెత్తడం లేదా భయ్, మహాభయ్ వంటి సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. సమరాంగన్ సూత్రధార్, మయమత్, విశ్వకర్మ ప్రకాష్, మానసార్ అనేటువంటి ఈ 4 గ్రంథాల్లో ఈ వివస్వన్ ప్రాంతానికి సంబంధించిన వివరణను క్రోడీకరించి సంక్షిప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. వివస్వాన్ అంటే అగ్ని. సమరాంగన్ సూత్రధార గ్రంథంలో వివస్వాన్ అంటే అగ్ని అని చెప్పడం జరిగింది. అగ్ని అంటే మనం చూసేటువంటి మంట కాదు, నిక్షిప్తమైనటువంటి గుప్తంగా ఉన్నటువంటి అగ్ని, నీటిలో అడుగున దాగి ఉన్నటువంటి అగ్ని, దాన్నే బడబాగ్ని అని చెప్పడం జరిగింది. కాబట్టి వివస్వాన్ ప్రాంతం అగ్నితో సమానం. వివస్వాన్ ప్రాంతం శక్తిని విడుదల చేస్తుంది. ఈ ప్రాంతానికి కుజగ్రహాన్ని అధిపతిగా చెప్పడం జరిగింది. అదేవిధంగా యముడు ఈ దిక్కు యొక్క అధిపతి. నెక్స్ట్, వివస్వాన్ ప్రాంతం యష్ బుద్ధి. వివస్వాన్ ప్రాంతం సరిగా ఉపయోగించుకోగలిగితే యష్ అంటే యశస్సు, కీర్తి, పేరు ప్రతిష్టలు తీసుకొస్తుంది. యష్. బుద్ధి అంటే మంచి జ్ఞానాన్ని, పనిచేసేటువంటి నైపుణ్యాన్ని అందిస్తుంది. ఇంకా ఏం చేస్తుంది? వివస్వాన్ ప్రాంతాన్ని సరిగా వినియోగించుకోగలిగితే ఊర్జావాన్. ఊర్జావాన్ అంటే శక్తివంతుడుగా ఉంటాడు. ఊర్జావాన్, ఊర్జా అంటే శక్తి, ఎనర్జీ. ఎనర్జీ ఎప్పటికీ ఎనర్జెటిక్ గా ఉంటాడు వ్యక్తి, యజమాని. ఈ ప్రాంతం సరైన వాస్తు నియమాల ప్రకారం ఉంటే ఊర్జావాన్ రహిత అంటే ఎనర్జెటిక్ గా ఉంటాడు. నెక్స్ట్ వివేక్ శక్తి, అతని యొక్క వివేచనా సామర్థ్యం అద్భుతంగా పనిచేస్తుంది. నెక్స్ట్ ధర్మవర్తన్ అంటే ధర్మాన్ని పరిపాలించే వ్యక్తిగా, ధర్మాల ప్రకారం నియమాల ప్రకారం వ్యవహరించేటువంటి వ్యక్తిగా కొనసాగుతాడు. ఎప్పుడు వివస్వత్ ప్రాంతం వాస్తు నియమాలకు అనుకూలంగా ప్లానింగ్ జరిగినప్పుడు. యమ నియమాల గురించి పతంజలి యోగ సూత్రాల్లో చెప్పారు. అంటే వివస్వత్ ప్రాంతం సరిగా ఉంటే యమ నియమాలను పాటించే వ్యక్తిగా ఉంటాడు అనేటువంటి మాట రాశారు. మరి ఈ యమ నియమాలు ఎక్కడ దొరుకుతాయి మనకు అంటే పతంజలి యోగ సూత్రాల్లో ఉంటాయి. పతంజలి యోగ సూత్రాల్లో యమ నియమాలు ఏం చెప్పారు? ఏం చెప్పారంటే సత్యం, అహింస, అస్థేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం. అపరిగ్రహం అంటే వేరే వారిని కొట్టేయాలని చూడకపోవడం. సత్యం అంటే నిజం చెప్పడం, అహింస అంటే హింస చేయకపోవడం, అస్థేయం. నెక్స్ట్ బ్రహ్మచర్యం. నెక్స్ట్ శౌచ్ సంతోషం, తపస్సు, స్వాధ్యాయ్, ఈశ్వర ప్రణిధానం. అంటే దేవుడి మీద భయభక్తులతో జాగ్రత్తగా నివసించేటువంటి వ్యక్తిగా ఎవరుంటారు? వివస్వాన్ ప్రాంతంలో వాస్తు దోషాలు లేనటువంటి ఇంట్లో ఉండేటువంటి యజమాని. నెక్స్ట్ ఇంకేం చెప్పారంటే సూర్యుడికి 12 పేర్లు ఉన్నాయి, ద్వాదశాదిత్యులు అంటారు. ఆ 12 పేర్లలో ఒక పేరు వివస్వాన్. సూర్యభగవానుడికి ఉన్నటువంటి ద్వాదశ నామాల్లో ఒక పేరు వివస్వాన్. ఈ వివస్వాన్ బట్టి మనకేం తెలియాలి అంటే సూర్యోదయం కాకముందు వచ్చేటువంటి కిరణాలని అరుణ కిరణాలు, అరుణ కిరణాలు అంటారు. వివస్వత్ అంటే సూర్యుడు అని చెప్పుకున్నాం. సూర్యుడి యొక్క డ్రైవరు అరుణ్. దీని ప్రకారం మనకేం చెప్తుందంటే వాస్తుశాస్త్ర గ్రంథం, డ్రైవర్ అంటే ఏంటి? డ్రైవరు మనల్ని గమ్యస్థానానికి సరైన సమయంలో, సరైన వేగంతో, సరైన భద్రతతో తీసుకువెళ్ళేవాడు డ్రైవర్. సూర్య భగవానుడికి ఉన్నటువంటి డ్రైవర్ అరుణ్. సూర్యుడి పేరే వివస్వాన్ అంటే సూర్య భగవానుడి యొక్క అరుణ్ కూడా అక్కడే ఉంటాడు. కాబట్టి మనం సరైన సమయంలో సరైన జాగ్రత్తలతో గమ్యస్థానానికి క్షేమంగా చేరగలిగేటువంటి, చేర్చేటువంటి స్థానమే వివస్వాన్ అని వాస్తుశాస్త్రం చెప్తోంది. అంటే వివస్వత్ ప్రాంతం సరిగా ఉంటే మనం ఎంచుకున్న లక్ష్యాన్ని ఎంచుకున్న మార్గంలో సరైన డైరెక్షన్లో సరైన స్పీడ్తో రీచ్ కాగలుగుతాం. నెక్స్ట్ సమరాంగన్ సూత్రధార్, అపరాజిత పృష్య, ఈ రెండు గ్రంథాలలో వివస్వాన్ని మృత్యువు అని చెప్పడం జరిగింది. మృత్యువు యొక్క పుత్రిక, మృత్యువు యొక్క పుత్రిక ఎవరంటే తృష్ణ. మృత్యువు యొక్క పుత్రిక తృష్ణ. ఈ తృష్ణ ఎప్పుడైతే వివస్వాన్ ప్రాంతం పాడైపోతుందో మృత్యువుతో సమానమైన కోరికలు, తృష్ణ అంటే కోరిక, కోరికల వెంట పరిగెడతా ఉంటాం. వాస్తవాన్ని మర్చిపోయి, నిజ జీవితంలో ఏముంది అనే విషయాన్ని మర్చిపోయి కోరికలు, భౌతిక సుఖాల వెంట పరిగెత్తేట్టు చేసేదే వివస్వత్ ప్రాంతంలో ఉన్న నెగిటివ్. వివస్వత్ ప్రాంతంలో వాస్తు దోషం ఉంటే కోరికల వెనకాల పరిగెడతాము. నెక్స్ట్ లక్ష్యాలను మార్చి మార్చి జీవితాన్ని కొనసాగించడం. అంటే ఇప్పుడు ఒక బిజినెస్ని స్టార్ట్ చేద్దాం అనుకుంటాం, 4 నెలలు అయిన తర్వాత ఈ బిజినెస్ బాగాలేదు, ఇంకో ఉద్యోగం చేద్దాం, లేదు అది కూడా బాగాలేదు, ఇంకో పని ఏదో చేద్దాం. వారి యొక్క గమ్యాన్ని మళ్ళీ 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 మార్చుకుంటూ ఉంటారు. అంటే ఒక నిలకడ లేనితనాన్ని వివస్వత్ ప్రాంతంలో ఉన్నటువంటి వాస్తు దోషాలు కలగజేస్తాయి. నెక్స్ట్ తృప్తి లేకుండడం, లైఫ్లో జీవితంలో సాటిస్ఫాక్షన్ అనేది లేనటువంటి పరిస్థితి వివస్వత్ ప్రాంతంలో దోషాలు ఉండడం వల్ల జరుగుతుంది. నెక్స్ట్ అధర్మవర్తనుడు, ఆనందం ఉత్సాహం తగ్గిపోవడం, భయం, మహాభయం, నెక్స్ట్ క్రూర ప్రవృత్తిని కలిగి ఉంటారు. ఇలాంటి వ్యక్తులు ఫైనల్గా క్రూర ప్రవృత్తిని నిక్షిప్తం చేసుకుంటారు. కాబట్టి వివస్వాన్ ప్రాంతంలో ఎట్టి పరిస్థితుల్లో వాస్తు దోషాలు లేకుండా ప్లాన్ చేయాలి. మరి వివస్వత్ ప్రాంతంలో వాస్తు దోషం అంటే ఏముండొచ్చు? దక్షిణంలో ఉన్నటువంటి ఈ వివస్వాన్ ప్రాంతంలో ఒక సెప్టిక్ ట్యాంక్ నిర్మించామనుకోండి, లేదు ఒక టాయిలెట్ నిర్మించామనుకోండి, వాస్తు దోషమే కదా. లేదా అక్కడ ఏర్పాటు చేసినటువంటి ద్వారాలు, కిటికీలు పగుళ్లతో కూడుకున్నవిగా ఉన్నాయనుకోండి, వాస్తు దోషమే కదా. లేదా అవి లోపలికి కానీ బయటకు కానీ వంగి ఉన్నాయనుకోండి, వాస్తు దోషమే కదా. ఆ గోడలు పగుళ్లతో పెచ్చులూడి అన్ఈవెన్గా ఉన్నాయనుకోండి, వాస్తు దోషమే కదా. ఫ్లోరు డిస్టర్బ్డ్గా ఉండి సమతలంగా లేకపోతే కూడా వాస్తు దోషంగా పరిగణించాలి. అన్నిటికీ మించి వివస్వాన్ ప్రాంతంలో శల్య దోషాలు ఉండడాన్ని అత్యంత ప్రమాదకరంగా పరిగణించాలి. ఇలాంటి వాస్తు దోషాలు ఉంటే వివస్వాన్ ప్రాంతం చెడిపోతుంది. తద్వారా మృత్యుతుల్య కష్ట, మరణ సదృశ్యమైనటువంటి కష్టాలు, తృష్ణాకే పీచే బాగ్నా, కోరికల వెనకాల పరిగెత్తడం, భయ్, మహాభయ్, అత్యంత భయానకమైన పరిస్థితులను చూడవలసి రావడం, ఇవన్నీ కూడా వివస్వాన్ ప్రాంతంలో వాస్తు దోషాలు ఉండడం వల్ల సంభవిస్తాయి అని వాస్తుశాస్త్ర గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి ప్లానింగ్లో చాలా జాగ్రత్తగా వివస్వాన్ ప్రాంతాన్ని ప్లాన్ చేసుకోవాలి.